గుంటూరు జిల్లా మంగళగిరిలోని తన స్థలాన్ని వివాదం చేసి ఆక్రమించేందుకు ప్రయత్నిస్తూ తనపైన తన కుటుంబంపైన కేసు నమోదు చేయడం తీవ్రంగా బాధించిందని Sonovision electronics private limited managing director Bhaskara Murthy అన్నారు. తాను దౌర్జన్యం చేసినట్లుగా ఖలీల్ రెస్టారెంట్స్ యజమాని చేస్తున్న ఆరోపణల్లో నిజం లేదన్నారు. ఆ స్థలాన్ని భూ బదలాయింపు కోసం దరఖాస్తు చేసుకున్నానని, అనుమతి రాకపోవడంతో అక్కడ నిర్మాణాలు ప్రారంభించలేదని తెలిపారు. తప్పుడు పత్రాలతో ఫిర్యాదుదారు స్థలాన్ని దక్కించుకోవాలని చూస్తున్నారని, కోర్టు ద్వారా న్యాయం సాధించగలననే నమ్మకం ఉందన్నారు. తాను కొనుగోలు చేసిన స్థలంలోని గోడను ఖలీల్ రెస్టారెంట్ యజమాని ప్రతినిధులు ధ్వంసం చేసిన దృశ్యాలను మీడియాకు విడుదల చేశారు.
ఖలీల్ భాయ్ కానీ వారు కానీ ఇంతవరకు కోర్టులో ఎటువంటి సూట్ కూడా ఫైల్ చేయలేదు. అంతేకాదు తప్ప అంగబలం ఉంది, దౌర్జన్యం చేయగలవు అని చెప్పి పదే పదే వచ్చి మా వాచ్మెన్ కొట్టడం. మంగళగిరి పోలీస్ స్టేషన్లో నా మీద కూడా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. అందులో వారు ఇచ్చిన కంప్లైంట్లో ఏమనుందంటే, గత నెల ఆగస్టు 11న నేను, నా తండ్రి గారు, భార్య, కుమారుడు, మేనేజర్స్ వచ్చి వాళ్ళ వాచ్మెన్ బెదిరించాన్ని, యాసిడ్ దాడి ప్రయత్నం చేశాన్ని, అసభ్యంగా ప్రవర్తించాన్ని, కారు కోతలు ఇష్టం వచ్చిన రాతలు రాశారు. 11th ఆగస్టున నేను హైదరాబాద్లో ఉన్నాను. పెద్దవాళ్ళు పూజ్యులైన నా తల్లిదండ్రుల్ని ఈ కేసులో వాళ్ళ పేరు పెట్టడం నాకు చాలా బాధగా ఉంది. నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నా తల్లిదండ్రులు కేసు పెట్టిన ఆ సైటు నాకు వద్దు. నేను నాకు ఆ సైటులో వచ్చే ఆదాయం నేను నాకు వద్దు. కోర్టు ద్వారా నేను నా ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటాను. కానీ ఆ సైట్లో నేను రూపాయి ఆదాయం తీసుకోను. ఆ సైట్ మొత్తం ట్రస్ట్కి రాసేసి అందులో వచ్చిన ట్రస్ట్ ప్రజోపకారానికి ఇద్దామని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చాను.